Hello friends, welcome back to our channel. తాజాగా భారత్ స్వదేశంలో తయారు చేసిన అత్యంత శక్తివంతమైన బ్రహ్మోస్ మిసైళ్లను ఇటీవల ఫిలిప్పీన్స్కు విజయవంతంగా చేర్చింది. ఇప్పుడు ఈ బ్రహ్మోస్ మిసైల్ కాకుండా బ్రహ్మోస్లో అమర్చిన రామ్జెట్ ఇంజిన్పై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇకపై ఈ ఇంజిన్ల కోసం రష్యాపై ఆధారపడకుండా స్వయంగా భారత్లోనే ఈ ఇంజిన్లను తయారు చేయాలని ఆలోచనకొచ్చిన భారత ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ ఇంజిన్లను తయారు చేసినట్టు సమాచారం. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా ఉక్రెయిన్ల యుద్ధం జరిగినప్పటి నుండి డిఆర్డీఓ మిసైల్ తయారీకి కావలసిన కంపోనెంట్స్కి కొరత ఏర్పడుతుంది. దీంతో బ్రహ్మోస్ మిసైల్ కోసం స్వదేశీయంగా తయారు చేసిన ఇంటెలిజెంట్ ఫ్యూయల్ బూస్టర్ ఇంజిన్ మాదిరిగానే ఇప్పుడు సొంతంగా రామ్జెట్ ఇంజిన్ను రూపొందించింది భారత్. రామ్జెట్ ఇంజిన్ వ్యవస్థను భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి ఈ ప్రయోగాన్ని నిర్వహించినట్లు డిఆర్డీఓ వెల్లడించింది. ప్రయోగం విజయవంతం కావడం పట్ల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. దేశీయంగా కీలకమైన క్షిపణి రూపొందించడంలో తాజా ప్రయోగాన్ని ఒక మైలురాయిగా అభివర్ణించారు. ఈ క్షిపణి హైదరాబాద్లోని డిఆర్డీఎల్, డిఆర్డీఓకు చెందిన research high energy materials research laboratory సహకారంతో ఈ ప్రయోగాన్ని అభివృద్ధి చేశారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.